Friends, welcome back to my channel. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము కాజా వెళ్తున్నాం, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
ఎస్.
ఈరోజు వర్షాలు పడుతున్నాయి కదా, ఏం చేస్తున్నారు?
ఎస్, తుఫాన్ పడుతుంది.
ఆ, మీ ఊర్లో కూడా పడుతున్నాయా వర్షాలు?
పడట్లేదంట.
మా ఇన్ మా మేము జర్నీ చేసేటప్పుడు పడతా ఉంది, లైట్గా పడుతుంది వర్షము. మేము ఇప్పుడు ఎన్ని గంటలకు బయలుదేరామంటే టైం చూడు, ఫైవ్ ఫిఫ్టీన్కి బయలుదేరాము.
ఫైవ్ ట్వంటీ.
ఫైవ్ ట్వంటీ అయిందంట మా అబ్బాయి చెప్తున్నాడు. వెళ్ళేసరికి ఎయిట్ అట్లా అవుతుందేమో చూడాలి.
నా ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ కేబుల్ ఇచ్చావా?
అవును, సెవెన్ కల్లా వెళ్ళిపోతాం.
మా ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ కేబుల్ చెప్పావా?
మా అబ్బాయి అన్ని బొమ్మలు పెట్టాడా లేదా, చార్జరు అన్ని పెట్టాడా లేదా అని అడుగుతున్నారు అన్నమాట.
వెళ్ళిపోతాం.
ఓకేనా?
అరగంట అరగంట మనకి.
వీడియో చూస్తూ ఉండండి, వ్లాగ్ చేస్తూ ఉంటాము.
అది పక్కన అది పక్కన పెట్టేసి
ఇప్పుడే నరసరావుపేట అవుట్స్కట్ నరసరావుపేట అవుట్స్కట్స్కి వచ్చాము ఇప్పుడే.
ఇదిగోండి పెట్రోల్. మా మమ్మీ స్కూల్ దగ్గర ఉంది. మమ్మీ కాలేజ్ ఇటువైపే ఉంటుంది గాయస్.
మా కుక్క తల భలే ఊపుతుంది గైస్.
అట్లా చెప్తే లైక్ చేయరు కదా.
లైక్ చేయడం కోసం చెప్తే నాకు చెప్తే లైక్ చేయరు, చెప్తే లైక్ చేయరు.
కాయలా తీసుకు.
మా మమ్మీ వీడియో తీసేసి
ఎన్ని రోజులు ఉంటాం అక్కడ చెప్పు?
One day.
One day. మళ్ళీ రేపు వచ్చేస్తాం కదా.
ఎస్,
రేపు కూడా
ఎల్లుండి కూడా హాలిడే అయితే ఎల్లుండి కూడా ఉంటాం.
ఉందాంలే. ఎస్, ఎల్లుండి కూడా.
మా డాడీకి ఒకరోజే సెలవు ఇచ్చారు, అందుకని ఒక రోజు ఉన్నాం. రేపు కూడా అనేసరికి అప్పటికప్పుడు బయలుదేరారు కదా.
ఎస్ ఎస్
చిన్న మమ్మీ ఇంటికి వచ్చింది ఈరోజు.
ఎస్.
ఎందుకు వచ్చింది?
నా డ్రెస్ లీటర్.
ఈ డ్రెస్ ఒకసారి చూడండి. ఈ డ్రెస్ అబ్బాయికి ఇష్టం అంట, అందుకని ఈ డ్రెస్ ఇవ్వడానికని వచ్చింది.
ఎస్, నేను ఇంకో డ్రెస్ కూడా ప్యాక్ చేసుకొని వచ్చా.
కొత్త డ్రెస్ ఇట్లా.
ఇట్లాంటిది బ్లాక్ బ్లాక్ బ్లాక్. ఇది నా ఫేవరెట్, అది కూడా నా ఫేవరెట్.
ఈ కలర్ ఫేవరెట్ అబ్బాయికి, ఇంకో కలర్ కూడా ఫేవరెట్ అంట.
ఇంకో కలర్ ఫేవరెట్,
అది కూడా వేసుకున్నప్పుడు చూపిస్తాడు. ఏం కలర్ అది?
అది కూడా
అది కూడా రెడ్ కలరే అంట.
మెరూన్
పైన మెరూన్ వస్తుంది, లోపల మళ్ళీ సేమ్ పీచ్ కలర్ వస్తుంది.
పీచ్.
ఆపోజిట్ కలర్స్ వస్తాయి అండి.
పీచ్ కలర్. ఎస్,
నచ్చిందా ఈ డ్రెస్ నీకు?
ఎస్.
ఇదంతా ఎంత పడింది డ్రెస్ చెప్పు?
ఎంత?
Four four hundred.
చిన్న Four hundred.
Only four hundred rupees. ఎక్కడ తీసుకున్నాము?
Yes.
ఎక్కడ తీసుకున్నారు చిన్న మమ్మీ వాళ్ళు?
Vijayawada kids wear.
Kids wear.
Vijayawada kids వేర్లో తీసుకున్నాము.
same కాదు Same.
Yes, same.
Driving ఎవరు చేస్తున్నారు?
మా డాడీ చేస్తున్నారు.
హాయ్ చెప్పు.
ఎవరు? హాయ్. తుఫానికి జాగ్రత్తగా ఉండండి అందరూ.
అందరూ ఈ తుఫాన్లకి జాగ్రత్తగా ఉండండి.
మెసేజ్ వచ్చింది పైన తీస్తున్నా.
ఓకే, అయితే మళ్ళీ కలుద్దాం, ఓకేనా?
May okay Sunday.
తర్వాత సండే మండే.
ఓకే చెప్పు.
Sunday, Tuesday, Thursday,
Monday, Wednesday, Thursday తర్వాత తర్వాత థర్స్డే తర్వాత ఏంటిది? ఫ్రైడే.
Saturday,
మళ్ళీ
జనవరి.
January,
చెప్పు. జనవరి,
February,
March,
April,
May, July,
August,
September, October.
June.
June అయిపోయింది.
June కదా.
అక్టోబర్ అయ్యా.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday.
తర్వాత
తను ఎలా కొట్టాను.
ఇప్పుడు మా అబ్బాయి ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు నువ్వు?
సండే మండే
ఇటు చూడు కెమెరాకి చెప్పు.
సండే మండే ట్యూస్డే చెప్పాను.
సండే మండేలు ఆడుకుంటా ఉన్నాడు గేమ్లో.
ఎస్.
ఎస్.
ఏమైనా బాలం తైల పైన గట్టి కొట్టేసింది. Welcome to my channel.
ఇప్పుడు టైము సిక్స్ ఫిఫ్టీన్ అయింది. బయట బయట అయితే అసలు వర్షమే పడట్లేదు.
Yes.
మేము స్టార్టింగ్ వచ్చేటప్పుడు లైట్గా వర్షం పడింది.
Yes.
ఇక్కడ మాత్రం వర్షమే పడలేదు. కానీ హాలిడేస్ మాత్రం ఇచ్చారు. కొన్ని కొన్ని చోట్ల అయితే వర్షం పడుతున్నట్టుంది. మరి మాకైతే ఎంటైర్ జర్నీలో అయితే వర్షం అయితే లేదు అస్సలు.
Yes, my కార్లో ఉన్నాం, అనేది వర్షం పడుతుంది.
కారులో ఉంటే ఎట్లా వర్షం పడింది అబ్బాయి?
ఒకరోజు హాలిడే ఇచ్చింది, అయిపోయింది. ఇంకా రేపు ఇంకో హాలిడే, ఇంకో హాలిడే వస్తుంది.
మనకు ఒక పాట కావాలి కదా, మనకు ఒక పాట కావాలి.
ఆరున్నర కల్లా చీకటి పడిపోయింది. మామూలుగా అయితే చీకటి పడదు, కొంచెం లైట్గా ఉంటుంది. ఈ వర్షం టయానికి చీకటి పడిపోయింది.
డాడీ ఫోన్,
బయట అస్సలు ఫుల్ చీకటిగా ఉంది.
ఒక పాట కావాలి మనకి.
గుంటూరు వచ్చేసాం ఫ్రెండ్స్. గుంటూరు కూడా దాటే గుంటూరు కూడా దాటేస్తున్నాం.
నంబురే.
నంబూరు నంబూరు వస్తుందా?
ఎస్, నంబర్ వస్తుంది.
ఎదురుగా లైటింగ్స్, ఫుల్ ఫోకస్.
పెద్ద American oncology institute cancer hospital.
పెద్ద కాకాని దాకా వచ్చేసాం. కరెక్ట్గా గంటంపావు అయింది బయలుదేరి మేము. అంటే కరెక్ట్ గంటంపావు అయింది అంతే.
Kakani hospital.
పెద్ద కాకాని అయితే దాటేస్తున్నాం.
ఆన్ చేయి.
చేసాం. టోల్ గేట్ వచ్చేసింది ఇప్పుడు. టోల్ గేట్ వచ్చేసిందంటే దాదాపు ఇల్లు కూడా వచ్చేసినట్టే. ఒక టెన్ మినిట్స్, టెన్ మినిట్స్ కూడా ఉండదు, ఫైవ్ మినిట్స్ ఉంటుంది ఇక్కడ నుంచి అంతే. కరెక్ట్గా మేము గంటన్నర జర్నీ చేసినట్టు. కరెక్ట్ గుంటూరుకి ఒక గంట పట్టింది, అటు నుంచి ఇక్కడికి రావడానికి ఒక అరగంట పట్టింది.
వై హే వై హే వై హే వైరల్ హో హే హో హే హో viral viral Y A Y viral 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 viral.
టోల్ గేట్ వచ్చేసింది. కరెక్ట్గా సిక్స్ ఫిఫ్టీ కల్లా ఇంటికి వచ్చేసాం.
ఏదో కారు ఉంది, ఆ బండి ఉంది మరి ఎటు
ఇదే దారి.
పక్క రోడ్లో నుంచి
పోతాంలే, వెళ్ళాలా బండి పనికి మనోడు.
కారు ఉండేసరికి అడ్డం అయిపోయింది వెళ్ళడానికి. ఇది కొంచెం చిన్న రోడ్డు,
వెనకాల ఏదో ఉన్నట్టుంది, నరుకుతుందండి.
పక్క రోడ్లో నుంచి వెళ్తే సరిపోయింది. ఇల్లు అయితే వచ్చేసింది. ఇంటికైతే వచ్చేసేసాము. ఇప్పుడే అనమాట వచ్చింది. ఇదే మా ఇల్లు.
బయట ఇట్లా ఉంటుంది. ఇక్కడ బయట చెట్లు ఉంటాయి. ఇవన్నీ చెట్లే. రేపొద్దున చూపిస్తాను మళ్ళీ. వ్లాగ్ అయితే ఇప్పటితో కంప్లీట్ చేస్తున్నాను. మా ఇంటికైతే వచ్చేసేసాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం ఇట్లా వీడియో తీయడము ఎట్లా ఉందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.